హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి గుడ్డుతో పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇంట్లో ఉండే గుడ్లతోనే పన్నీర్ రెడీ చేశానండి. మనం బయట పన్నీరు కొనలేము కదండి, అందుకని గుడ్లతో పన్నీర్ రెడీ చేశానండి, నేను తయారు చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పన్నీర్ కర్రీ చపాతీల్లోకి పుల్కాల్లోకి చాలా చాలా బాగుంటుందండి. నేను ఈ పన్నీర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తానండి. ముందుగా నేనైతే ఒక నాలుగు గుడ్లను తీసుకున్నానండి. మీరు ఎక్కువగా వేసి చేసుకోవచ్చు. నేనైతే నాలుగు గుడ్లు తీసుకున్నానండి. తీసి పగలగొట్టుకొని చక్కగా మనము వేసుకుందాము. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇది సప్పగా ఉండకుండా కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. నేనైతే ఎండుమిరపకాయలు మిక్సీలో వేసి ఆ పొడిని వేసానండి టేస్ట్ కోసం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ గుడ్డుతో పన్నీరు. చూడండి, ఇలా గిలక్ కొట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత గ్రేవీ కోసం ఉల్లిపాయ ముక్కల్ని టమాటాలని తీసుకున్నాను. నేను మూడు మూడు టమాటాలను తీసుకున్నానండి. రెండు ఉల్లిపాయలని తీసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు చాలా చాలా ఘాటుగా ఉన్నాయండి, అందుకని రెండే తీసేసుకున్నాను. చూడండి, వీటిల్ని సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, గ్రేవీ కోసం. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక కళాయి పెట్టేసుకుందామండి. దాంట్లోకి వాటర్ పోసుకుందాము. ఒక చిన్ని గిన్నెని కూడా మధ్యలో పెట్టుకుందామండి. ఆ గిన్నెలో కూడా వాటర్ పోసుకుందాము. పోసుకొని పచ్చి బఠానీలు ఉంటాయి కదండి, అవి ఒక అరకప్పు తీసుకున్నానండి. ఈ గుడ్డు పన్నీర్ కర్రీలో పచ్చి బఠానీలు వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చక్కగా తినేస్తారు, చాలా బాగుంటుందండి. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసేసుకోండి. తర్వాత దీంట్లో దాల్చిన చెక్క ఉంటుంది కండి, అవి రెండు ముక్కలు వేసేసుకోండి. తర్వాత చిన్నుల్లిపాయలు ఒక ఐదారు రెబ్బలు, తర్వాత అల్లం ముక్కలు వేసుకోండి. తర్వాత మిరియాలండి ఒక ఐదు ఆరు తీసుకున్నాను నేను, అవి కూడా వేసేసుకుందాము. వేసేసుకొని మన గుడ్డు మిశ్రమాన్ని చక్కగా మధ్యలో పెట్టేసుకుందామండి. గిన్నె చూడండి, ఒకేసారి మూడు ఉడికిపోతున్నాయి చూడండి. ఇటు టమాటా ముక్కలు ఉడికిపోతాయి, బఠానీలు, మన గుడ్డు పన్నీరు కూడా ఉడికిపోతుంది. ఒకేసారి మూడు పనులు అయిపోతున్నాయి చూడండి. చూడండి, మన గుడ్డు పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, అసలు అంటుకోవట్లేదు, చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా ఉడికిపోవాలండి, చేతులకైతే అంటకూడదు. రెడీ అయిపోయింది. ఒక పది పదిహేను నిమిషాల్లో చక్కగా ఉడికిపోతుందండి. చూడండి, మనమైతే తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఉడికిపోయిందండి చూడండి, పక్కన పెట్టేసుకుందాము. ఈ గుడ్డు పన్నీరు రెడీ అయిపోయింది. బఠానీలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. చూడండి, బట్ మన బఠానీలు కూడా చక్కగా ఉడికిపోయినాయి చూడండి. ఒకేసారి మూడు పనులు కూడా అయిపోయినాయి. దించేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే మిక్సీ జార్లో వేసేసుకుందాము. టమాటా ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో అయితే వేసేసుకుందామండి. వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చల్లారిన తర్వాత చూడండి, గ్రేవీ కోసం మిక్సీ అయితే పట్టేసాము చూడండి. ఇలా మెత్తగా పట్టేసుకోవాలండి. చూడండి, మనము ఈ గుడ్డు పన్నీర్ని అయితే చక్కగా కట్ చేసేసుకుందామండి. చూడండి, అతుక్కోకుండా చక్కగా వచ్చేసింది చూడండి. మనం ఎక్కువ క్వాంటిటీలో కూడా అయినా వేసి చేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కట్ చేసేసుకుందాము. చూడండి, ఎంత మెత్తగా చక్కగా స్పాంజీలాగా వచ్చిందో. మన గుడ్డు పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉండే మన గుడ్డు పన్నీర్ అయితే రెడీ అయిపోయింది చూడండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చినాయో ముక్కలు కూడా. చూడండి, చాలా చాలా బాగుంటుందండి ఈ గుడ్డుతో చేసిన పన్నీరు. మనమైతే స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందామండి గ్రేవీ కోసం.
చూడండి, కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ తీసుకు పోసుకుందామండి. రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోండి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకున్న జీలకర్ర వేసుకున్న తర్వాత మనమైతే మిక్సీ పట్టుకున్న టమాటాలని కూడా వేసేసుకుందామండి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కారం కూడా రెండు మూడు స్పూన్లు మీరు వేసుకుంటే వేసుకోండి, నేను ఒక స్పూనే వేసానండి. పచ్చిమిరపకాయ ముక్కలు ఆల్రెడీ మంటగా ఉన్నాయని చెప్పాను కదండి, అందుకని నేనైతే ఒక స్పూనే వేసాను. చక్కగా కలుపుకోండి. తర్వాత మనము వాటిలో నీరు వచ్చింది కదండి, నీళ్ళు ఆ నీళ్ళని పోసేసుకుందామండి. నీటిని పోసుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా ఉడికించుకుందామండి. చూడండి, మూత పెట్టేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. తర్వాత పచ్చి బఠానీలను వేసేసుకుందామండి. వేసేసుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు చక్కగా ఉడికించుకుందాము. చూడండి, మూత అయితే పెట్టేసుకుందామండి. చూడండి, చక్కగా ఉడికించుకుందామండి. తర్వాత మన గుడ్డు పన్నీర్ ముక్కలను అయితే వేసేసుకుందాము. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఈ గుడ్డుతో పన్నీరు చూడండి, ఒక పది పదిహేను నిమిషాలు అలాగే ఉడికించుకుందామండి. మూత మూత అయితే పెట్టేసుకుందాము. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉండే మన గుడ్డు పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మన గుడ్డు పన్నీర్ కూర అయితే రెడీ అయిపోతుంది. చూడండి, టేస్టీ టేస్టీ గుడ్డు పన్నీర్ రెడీ అయిపోయింది కర్రీ. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా ఉడికించుకుందామండి. మూతనైతే మనం పెట్టేద్దాము. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మన గుడ్డు పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే మనం తీసేసుకుందాము. గుడ్డుతో రెడీ చేసిన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇంట్లో చపాతీలు కూడా చేశానండి ఈ కర్రీలోకి. చాలా చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుందండి. చపాతీల్లోకి కర్రీ, గుడ్డు పన్నీర్ కర్రీ చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.